Malkajgiri రాష్ట్రంలో తరచూ జరుగుతున్న విద్యుత్ ప్రమాదాల నివారణకు విద్యుత్ శాఖ ప్రత్యేక చర్యలు ప్రారంభించింది. malkajgiri నూట ముప్పై ఏడు డివిజన్ పరిధిలో ఎలక్ట్రిక్ స్తంభాలకు వేలాడుతున్న కేబుల్స్ వాడని వైర్లు తొలగింపు పనులు ఉదయం నుంచి ఏఈ ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా అధికారులు, సిబ్బంది పరిసర ప్రాంతాలను సందర్శించి ప్రమాదకరంగా వేలాడుతున్న కేబుల్స్ ను తొలగిస్తున్నారు. ముందస్తు చర్యల ద్వారా పండుగల సమయంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం పట్ల వారు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఏముందనే అనుకోని పెంచి పెడతాను, భలే ఉంది నాకు పెట్టాను.
మొన్న అదే జరిగింది,
సో అట్లాంటి ఆస్కారాలు ఉంటాయి కాబట్టి ఈ కేబుల్ ద్వారా ఆ కేబుల్ షార్ట్ అయ్యే ఆస్కారం ఉంటాయి కాబట్టి ఈ కేబుల్స్ అన్ని డిస్కనెక్షన్ చేస్తాం అది ప్రధానంగా.
కేబులే ప్రాబ్లం.
అది ఏంటంటే ఎవరు పోయినా సరే శాంతియుతంగా పోవాలి, శాంతియుతంగా రావాలి.
నిన్న మీరు
మీరు సపరేట్ పోల్ వేసుకొని మీరు లాక్కోవాలా, మా పోల్ లాగకుండా.
మీరు టైట్ గా ఇప్పుడు ఏమవుతుంది అంటే అవి లూజ్ వదిలేస్తున్నారు మీరు.
ఆ జనరల్ గా జనరల్ గా don't worry, general గా ఎవరైనా సరే కేబుల్స్ వాళ్ళు ఉంటే
ఏదైనా జనరల్ ట్యాగ్ అవుతున్నాయి, లూజ్ అవుతున్నాయి కేబుల్స్.
కేబుల్స్ వాళ్ళు ఎవరున్నా సరే జాగ్రత్త, కరెంట్ లైన్లకు దూరంగా కట్టుకుంటే మాకేం ప్రాబ్లం లేదు.
ఎట్లయితున్నాయి అంటే కిందికి
మా కరెంటు పోలు వాడుకొని మా కరెంటు పోలు మీద వేసుకుంటా దాని ద్వారా ప్రజలకు ఇబ్బంది పెడతాను మాత్రం మేము చూసుకుంటూ ఊరుకోము. అది జరిగింది. ఏదున్నా సరే ఏదున్నా సరే ఏం కావాలా, ప్రజల భద్రత కావాలా. మనం ఉన్న ఎందుకు ప్రజల భద్రతకైనా సరే సేవ చేయడానికి ఉన్నాము.
మీరైనా మేమైనా ప్రజల భద్రత.
అది ప్రధానంగా ఏంటంటే ఈ కేబుల్స్ ఏవి కూడా నా కరెంట్ లైన్ టచ్ కాకుండా ఉండాలనేది నా ఉద్దేశం.
ఈవెన్ పోల్స్ కూడా ఎక్కడానికి రావట్లేదు మా వాళ్ళకి.
ఓ.
పోల్స్ కి అన్ని ఎక్కరాకుండా అడ్డంగా ఉన్న కేబుల్స్, నెట్ కేబుల్స్ అన్ని కట్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రజలకు అవి హానికరంగా ఉంటున్నాయి. ఎప్పుడు ఏ లైన్ ప్రాబ్లం వచ్చినా వీటి వల్ల వస్తుంది కాబట్టి వీటిని కట్ చేసేస్తున్నాం మేము. ఫర్దర్ గా కూడా ఇంకా ఇవి మళ్ళీ వేసుకోకుండా మేము నోటీసెస్ కూడా ఇష్యూ చేస్తాము. మళ్ళీ వేసుకుంటే కనుక యాక్షన్ తీసుకుంటాం, ఇనిషియేట్ చేస్తాం.
మేడం, ఇప్పుడు కేబుల్ తొలగించే స్పెషల్ డ్రైవ్ ఇప్పుడే ఉంటుందా, భవిష్యత్తులో కొనసాగుతుందా?
లేదు లేదు, భవిష్యత్తులో కూడా ఉంటుంది. మళ్ళీ వేస్తే కనుక మళ్ళీ తీసేస్తాం మేము.
నిర్లక్ష్యంగా వ్యవహరించి అదేవిధంగా కేబుల్ కట్టే వారి పట్ల మీ చర్యలు ఎలా ఉండబోతున్నాయి?
యాక్షన్ ఉంటుంది సార్. ఆ పైన ఏదో ఒకటి అయితే మా సీఎండి గారు లేదు లేదు చర్యలు చర్యలు కూడా తీసుకుంటాం.
అంటే నోటీసుల వరకే పరిమితం అవుతుందా, చర్యలు తీసుకునేది కూడా ఏమైనా ఉంటుందా?
నోటీసుల వరకే పరిమితం అయితే దీనికి ఫర్దర్ గా ఇంకేం ఉండదు కదా సార్, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మేము తీస్తూనే ఉంటాం.
అరే మీ మాట మీరు చెప్పినా కూడా వినకుండా అదే పనిగా కేబుల్ కట్టే వాళ్ళకి మీరేమని చెప్తారు?
అదే కడితే చర్యలు చాలా సీరియస్ గా ఉంటాయి,
రాబోయే రోజుల్లో గట్టిగా ఉంటాయి.
గట్టిగానే ఉంటాయి. ఎందుకంటే ప్రాణ నష్టం అనేది చాలా ఇది, ఎవరైనా కావచ్చు, అది ప్రాణ నష్టం జరగకూడదు.